ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలిస్తే, మిధున రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు పునర్వసు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, ఝ, చ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారంతా కూడా మిధున రాశిలో జన్మించినట్టుగా భావించాలి, మిధున రాశి కింద తీసుకోవాలి. ఇకపోతే మిధున రాశి వారికి ఈ మాసంలో గ్రహ పరిస్థితి పరిశీలిస్తే లగ్నంలో గురువు, ద్వితీయ స్థానంలో కుజుడు, రెండో స్థానం కర్కాటకంలో, సెవెంత్ జూన్ నుంచి శివరాశి అయిన తృతీయ స్థానంలో కుజుడు, కేతు ఇప్పటికే పద్దెనిమిది మే నుంచి సింహరాశిలో ఉన్నాడు. అలాగే భాగ్యస్థానంలో అనగా కుంభరాశిలో రాహు సంచారం జరుగుతున్నది. దశమ స్థానం అయిన మేరాశిలో శని భగవానుడు ఈ సంవత్సరం ఉగాది నుంచి స్థితి పొంది రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇక లాభస్థానం మేషరాశిలో శుక్ర భగవానుడు సంచారం ఉంది. ఏ స్థానంలో రవి పదిహేను తారీఖు వరకు ఈ జన్మలో పదిహేను జూన్ నుంచి ఒక నెలపాటు ఈ మిథునరాశిలో సంచారం ఉంటుంది ఈ రవి యొక్క సంచారం. ఆరు జూన్ నుంచి బుధుడు కూడా జన్మరాశిలోకి వస్తాడు. అనగా ఈ జన్మరాశిలో మిథునరాశి వారికి రవి గుర రవి గురు బుధుల యొక్క సంయోగంతో ఈ నెలతా గడుస్తుంది. బు బుధుడు అధిపతి కాబట్టి ఇక్కడ భద్రయోగం కూడా ఏర్పడుతుంది. రవిగురుల యొక్క సంయోగం చాలా అద్భుతమైన యోగం కదా చెప్పవచ్చు. బుధుడు లగ్నంలో ఉన్నాడంటే మంచి తెలివితేటలతో మంచి చాకచక్యతో పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు, ఎంత ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా. ఇకపోతే సుమారుగా అన్ని గ్రహాల మార్పు వల్ల మీ రోడ్ మ్యాప్ మీరే నిర్ణయించుకోవాలి. మీ యొక్క లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీకు ఇబ్బందులు తప్పవు, లేకపోతే బద్ధకం చేస్తే ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా ఇళ్ళలో మీ జన్మరాశిలో మూడు గ్రహాల సంచారం వల్ల మీకు తెలివితేటలు చురుగ్గా ఉంటాయి, యాక్టివ్గా ఉంటారు, కష్టపడాలనే మానసిక స్థితి ఉంటుంది. రవి పని రాక్షసుడు కాబట్టి డిసిప్లిన్కు, క్రమశిక్షణకు మారుపేరు, రాజకీయాలకు, అధికారత్వానికి అధికారత్వానికి ప్రభుత్వానికి కారకత్వాన్ని వహిస్తాడు కాబట్టి మనిషిని ఖాళీగా కూర్చొని ఇవ్వడు, వా కష్టపెట్టి పనిచేయిస్తాడు. రవి బుధుల కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. తెలివితేటలు చాలా ఉంటాయి. చాకచక్యంతో ప్రతి పనిని పూర్తి చేసుకోగలుగుతారు. కష్ట కష్టపడాలనే మానసిక స్థితిని కలిగిస్తాడు ఈ రవి. శ్రమ తగ్గ ఫలితం కూడా లభిస్తుంది మీకు ఇలా కష్టపడడం వల్ల. రవి గురువుల కలయిక వల్ల తెలివితేటలు, జ్ఞానం వృద్ధి చెందుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీకు ఒక ప్రత్యేకమైన పేరు ప్రతిష్టలు ఈ నెలలో లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇకపోతే జన్మలో బుధగ్రహ సంచారం భద్రమహర్షి యోగం ఇస్తుంది. యోగం వల్ల మీ తెలివితేటలు అద్భుతంగా పనిచేస్తాయి. చాకచక్యంగా మీరు పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. జూన్ నెలలో ఉండే మిశ్రమ ఫలితాల వల్ల అన్ని వైపుల నుంచి కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వ్యాపారాలు ఎంత బాగా సాగినా మనస్థిమితం ఉండకపోవడం అనేది ఆర్థిక లోటు ఉంటుంది. ఎందుకనగా జన్మగురు ఖర్చులు పెట్టిస్తాడు. అలాగే కుటుంబ స్థానంలో ఆరో తారీఖు వరకు ఆరో తేదీ వరకు కుజగ్రహ సంచారం నీచ స్థితిలో ఉండడం అనేది కొంత మీకు కోపాన్ని, ఇరిటేషన్ను కలిగించడం వల్ల కొన్ని సమస్యలు మీ కోపం అదుపులో పెట్టుకోలేకపోతే సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ నోటిని అదుపులో ఉంచుకోవచ్చు. తర్వాత కాలంలో కుజుడు శివరాశిలోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. మీరు చేయాల్సిన పనులు చేస్తుంటారు. కానీ అక్కడ కూడా కేతు ఉండడం చేత మీ యొక్క మాటలను అదుపులో ఉంచుకోవాలి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారు వారి యొక్క పై అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. లేదా ఇబ్బందులు పోతాయి. మీరైనా సరే ఎవరైనా ఈ మిధురాశి వారు వెహికల్స్ నడిపేటప్పుడు ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ ఆపితే అనవసరమైన ఆర్గ్యుమెంట్కు దిగకుండా సౌమ్యంగా సమాధానాలు చెప్పి అక్కడి నుంచి బయటపడడం మంచిది. లేచో ఇబ్బందులకు గురికావాల్సి వస్తుంది. ఇక ప్రథమార్థంలో గ్రహముల ప్రభావం వల్ల శారీరక గాయాలు, వాహన ప్రమాదాలు, కుటుంబ కలహాలు ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. శత్రుమూలక ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే షష్ఠ లాభాధిపతి అయిన కుజుడు నీచ స్థానంలో కుటుంబంలో ఉంటాడు కొంతకాలం. ఈలలో కార్యములు మధ్యలో నిలిచిపోతాయి. అధికారుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. నేత్ర శిరోబాధలు, ఉష్ణ జ్వర పీడలు కలుగుతాయి. ద్వితీయార్థంలో పర్వాలేనట్టుగా ఉంటుంది. వ్యాపారస్తులందరికీ మంచి లాభాలు ఉంటాయి. తర్వాత కాలంలో రవి మారిన తర్వాత బంధుమిత్రాదులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. క్రీడలో ఎవరైతే పాల్గొంటుంటారో వాళ్ళు బాగా రాణిస్తారు. మొదటి వారంలోనే మెడ, వెన్నెముకకు సంబంధించిన అనారోగ్యంతో బారిన పడే అవకాశాలు ఉండగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎక్కువగా మెడకు స్ట్రైట్ ఇవ్వకుండా ఉండడం మంచిది. అవకాశం అప్రమత్తంగా ఉండండి. సెవెంత్ జూన్ తర్వాత మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి నూతన అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో పనిచేసే అవకాశాలు కూడా కలిసి వస్తాయి. భాగ్యంలో రాహు ఉండడం అనేది అది అతనికి స్వక్షేత్రంగా కూడా చెప్తారు, ఉచ్చస్థానము కాబట్టి అక్కడ రాహు చాలా అద్భుతంగా పనిచేస్తాడు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంటాయి. విదేశీ విద్య చేయొచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయడానికి కూడా బాగుంటుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో సాంబ్రాణి వేయడం వల్ల నరదృష్టి తగ్గుతుంది. దీనివల్ల కార్యాలయంలో నూతన కార్యాలయాల్లో మీ వ్యాపారాల్లో కొత్త కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన పరవళ్ళకు వెళ్తారు.
మీ చేతుల మీద కొంతమంది సహాయ సహకారాలు కూడా అందిస్తారు. ఉద్యోగస్తులు అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మూడో, తృతీయంలో కుజకేతువుల కలయిక వల్ల కొంచెం కోపము, దూకుడుతనము ఉంటుంది కాబట్టి కొంత మీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు తమ తాము అదుపులో ఉంచుకోండి. లేకపోతే ఎంతో తెలివితేటలు ఉన్నప్పటికీ చేతికి వచ్చే అవకాశాలు జారి విడుచుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి మౌనం వహించండి, ప్రశాంతతను తెచ్చుకోండి. ఇకపోతే విద్యార్థుల గురించి పరిశీలిస్తే విద్యార్థులకి సంవత్సరము ఈ నెలంతా చాలా బాగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే లగ్నంలో లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడు. బుధుడు తెలివితేటలకు కారకుడు, బుద్ధి కారకుడు. అలాగే రవి బుధుల యొక్క సంయోగము తెలివితేటలకు సూచిస్తుంది. అలాగే అక్కడ గురువు కూడా ఉన్నాడు కాబట్టి రవి గురు బుద్రయోగం భద్రయోగంగా ఏర్పడింది. రవి గురువుల యొక్క సంయోగం కూడా మంచి దూకుడుతనంతో మంచి తెలివితేటల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు మంచి ర్యాంకు సంపాదించుకోగలుగుతారు, విద్యలో బాగా రాణిస్తారు. నూతన గృహ నిర్మాణాలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లోనూ వ్యాపార సంస్థలు స్వచ్ఛ స్వల్పమైన చికాకులు, మనస్పర్ధలు ఏర్పడవచ్చు మొదటి వారంలో. తల్లి తరపు బంధువులతో బంధువులకు సహాయం చేస్తారు. స్నేహితుల అండదండలు మీకు ఉంటాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయగల చేస్తారు. సంతానం వల్ల కొన్ని చిక్కు చిక్కులు ఉంటాయి. వాటిని మీరు సరియైన విధంగా ఆలోచించి చేస్తే ఆ చిక్కులు రాకుండా ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, మానసిక ఆందోళనలు, ఊహించని సంఘటనలు మొదటి వారంలో ఉంటాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం చదవండి. ప్రతి మంగళవారము స్వామివారికి అభిషేకం చే జరిపించుకోండి. నెలంతా కూడా జంటనాగుల అభిషేకం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. దృష్టిదోషం తొలుగుతుంది. కొబ్బరి నూనెతో నిత్య దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే సర్పదోష నివారణకు సర్పసూక్త పారాయణం చేయండి. రక్తదానం చేయగలిగిన వాళ్ళు చేస్తే కూడా ఈ కుజదోషం నుంచి నివృత్తి పొందుతారు. కుజగ్రహం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా, కుజకేతువుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఎంత కష్టపడ్డా కూడా మీ యొక్క మంచి తెలివితేటల చివరి నిమిషంలో ఏదైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనుకూల దినాలు రెండు, పది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై. ప్రతికూల దినాలు ఐదు, ఏడు, పద్నాలుగు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఏడు. ఇక మీరు ఈ నెలలో ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే జన్మగురు ఉన్నాడు కాబట్టి, గురుబలం లేదు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, గురుపాదుక స్తోత్ర పారాయణం వినడము, పారాయణం కానీ, దత్తాత్రేయ స్వామి దర్శనము, గురువారం సాయిబాబా ఆలయ దర్శనం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం కానీ, దత్తాత్రేయ స్వామి ఆలయ దర్శనం కానీ చేసుకుంటే మంచి గురువుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురువారం రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల ధనం విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే ఏదైనా ముఖ్య చాలా ఇబ్బందికరమైన సమస్య చాలా కాలం నుంచి పీడిస్తుంటే శివాలయంలో శివాభిషేకం గురువారం రోజు ఐదు గురువారాలు చేయండి. ఐదో గురువారం మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మొదటి గురువారంలో మీరు విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన తర్వాత అదే రోజు గురువారం శివుడికి అభిషేకం చేయించండి. శివాభిషేకం చేసే ముందు నందీశ్వరుని యొక్క విగ్రహాన్ని శివలింగం ముందు ఉంచి అభిషేకం చేయించండి. అలా ఐదు గురువారాలు చేయడం వల్ల మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇంకా దానాల విషయానికి వస్తే పశువులకు వస్త్రాలు, శనగలు, పుస్తకాలు, పిల్లలకు వస్త్రాలు దానం చేయండి. పశువులకు శనగలు తినిపించండి. బీదవారికి పుస్తకాలు దానం చేయండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం కానీ పసుపు రంగు పళ్ళు తినడం కానీ చేయకండి. అరటి పళ్ళు దానం చేయండి. అలాగే విద్యాదానం చేయండి. ఫ్రీగా చదువు చెప్పండి ఎవరికైనా చెప్పగలిగే వాళ్ళు. బీద విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ నెలలో కొన్ని ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.